తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మంగళవారం మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్లో బతుకమ్మ వేడుకల్లో పాల్గొనడానికి వెళ్తున్న సందర్భంగా హెచ్ఎంఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ నేతృత్వంలో హెచ్ఎంఎస్ శ్రేణులు గోదావరిఖని మున్సిపల్ కార్యాలయం సమీపంలోని టీ జంక్షన్ వద్ద కవితకు ఘనస్వాగతం పలికారు. ఈ మేరకు కవిత సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి శ్రీరాంపూర్కు వెళ్లారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులను, ఎమ్మెల్యేలను అందరినీ పిలిపించుకొని అట్టహాసంగా లాభాల వాటాలను తక్కువ చూపి ప్రకటించి కార్మికులను శ్రమను దోచుకున్నారని ఆరోపించారు. సింగరేణి కార్మికుల శ్రమను దోచుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం కార్మికుల తిరస్కరణకు గురికాక తప్పదని, త్వరలో తగిన మూల్యం చెల్లించుకుంటుందని హెచ్చరించారు.
రియాజ్ గారి నాయకత్వం. జై కవితక్క, జై కవితక్క. HMS జిందాబాద్, HMS జిందాబాద్, HMS జిందాబాద్. నాయకత్వం జై జాగృతి, జై జాగృతి, హెచ్ఎంఎస్ జిందాబాద్, హెచ్ఎంఎస్ నాయకత్వం. జై జాగృతి, జై హెచ్ఎంఎస్.
సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత. కవితక్క గారి
కొంచెం అన్న, కొంచెం ప్లీజ్, కొంచెం పైకన్నా పోండి. ఎక్కడ ప్లీజ్. కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం. జై జాగృతి, జై హెచ్ఎంఎస్.
కవితక్క గారి నాయకత్వం, జై జాగృతి, జై హెచ్ఎంఎస్. రియాజ్ గారి నాయకత్వం. సాధించాలి, సాధించాలి అంబేద్కర్ రాజ్యాంగాన్ని.
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరాంపూర్లో మరి హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ పండుగ వేడుకలకు హాజరవ్వడానికి రావడం జరిగింది. మరి హెచ్ఎంఎస్ అయినా తెలంగాణ జాగృతి అయినా అందరం కూడా సింగరేణి కార్మికులు బాగుండాలని కోరుకునేటటువంటి వాళ్ళం. మరి సింగరేణి కార్మికుల మధ్యలో బతుకమ్మ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిన్ననే మనం చూసినాం, ముఖ్యమంత్రి గారు లాభాల్లో వాటాను ఎన్నడూ లేనటువంటి విధంగా చాలా ఆర్భాటంగా ఇక్కడ ఉన్నటువంటి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలందరినీ తీసుకొని ఒక రాజకీయ రంగుతోని చేయడం జరిగింది. మరి లెక్కలన్నీ కూడా తప్పు చెప్పి పోయిన సంవత్సరం అట్లే చేసిండ్రు, ఈ సంవత్సరం అట్లే చేసిండ్రు. కార్మికుల నోట్లో మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. సింగరేణి బొగ్గుగని బిడ్డలు చిందించేటటువంటి చెమటనే ఇవాళ మన తెలంగాణ ఇండ్లలో వెలిగేటటువంటి బల్బులు, ఫ్యాన్లు, ఏసీలు. మరి ఆ విషయాన్ని పక్కకు పెట్టి, మానవీయ కోణాన్ని పక్కన పెట్టి శ్రమ దోపిడీకి పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు తిరస్కరించే రోజు దగ్గరలోనే ఉంది. మరి మళ్ళొకసారి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, లోకల్గా క్షేత్రస్థాయిలో చేయాల్సినటువంటి, ఇవ్వాల్సినటువంటి అపాయింట్మెంట్లు కూడా మీరు సీఎం స్థాయిలో ఇస్తున్నారు. అదేవిధంగా లాభాల్లో వాటా అనేటటువంటిది కార్మికుల హక్కు, మీరేదో భిక్షమేస్తలేరు మాకు. దానికి కూడా రాజకీయ రంగు పులిమి నిన్న మీరు చేసినటువంటి ప్రకటన సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో ఎవరు కూడా దాన్ని పాజిటివ్గా స్వీకరిస్తలేరు. మీరు మీ ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, మీరు బొగ్గుగని కార్మికుల కష్టాలను తెలుసుకోండి, వారికి సంబంధించిన అంశాలన్నింటిలో పాజిటివ్గా స్పందించండి. దానికి రాజకీయ రంగును మాత్రం పులమకండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.